నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆకాశంలో అద్భుతం చోటు చేసుకుంది. అలాగే కువైట్లోని ఆకాశంలో అరుదైన ఘటన చోటు చేసుకుందని చెప్పి శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్నారు. వివరాలేకి వెళితే Kuwait Al Waziri scientific centre సోమవారం ఉదయం గ్రహాల అమరిక అని పిలువబడే అరుదైన దృగ్విషయానికి కువైటు సాక్షిగా నిలిచిందని చెప్పి ఆ యొక్క కేంద్రం ప్రకటించింది. ఆరు గ్రహాలు కువైట్లోని ఆకాశంలో కనపడినట్లు ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. బుధుడు, అంగారక గ్రహం, బృహస్పతి, శని, యురేనస్ మరియు నెప్ట్యూన్తో సహా చంద్రునితో ఏడవ స్థానంలో ఆకాశంలో సమలేఖనం చేసినప్పుడు ఆల్ నవహర్ రోజువారీ నివేదికలో పేర్కొందని చెప్పి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. ఖగోళ శాస్త్ర ఔత్సాహికులు గ్రహాల అమరికను కంటితో లేదా చిన్న టెలిస్కోప్ ను ఉపయోగించి చూడవచ్చని చెప్పి ఒక పత్రికా ప్రకటనలో కేంద్రం వెల్లడించింది. పరిశీలకులు మెర్క్యూరీ, మార్స్, బృహస్పతి మరియు శని గ్రహాలను కంటితో చూడగలరని వివరించింది. గ్రహాల అసాధారణ ప్రకాశం కారణంగా పరిశీలన సాధనాలు అవసరం లేకుండా యురేనస్ మరియు నెప్ట్యూన్ వంటి ఇతర గ్రహాలను టెలిస్కోప్ ద్వారా చూడవచ్చు, ఎందుకంటే అవి చాలా దూరంలో ఉన్నాయి మరియు మనకు మసకగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పి. అలాగే ఈ దృగ్విషయాన్ని సౌర వ్యవస్థలోని ఆరు గ్రహాల గొప్ప అమరిక అని పిలుస్తారు. ఇది అరుదైన ఖగోళ శాస్త్ర సంఘటనలో ఒకటి అని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. మీకు స్క్రీన్ మీద కూడా ఫోటో కనపడుతూ ఉంది. ఆరు గ్రహాలు కువైట్ లో టెలిస్కోప్ ను ఉపయోగించి ఎవరైతే శాస్త్రవేత్తలు ఉన్నారో వాళ్ళైతే ఒక ఫోటోను తీయడం జరిగింది. మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంది. కువైట్ ఆకాశంలో సోమవారం ఉదయం తెల్లవారుజామున అద్భుతం చోటు చేసుకుందని చెప్పి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.